చాలా మంది చెప్పేవారు.
వేస్తే ఎక్కువ అవుతుంది.
చాలా లైవ్ పెట్టాను.
మీ తినకుండా పారేస్తాడు, మనం చూస్తామండి పారేసింది.
పారేసి మనం చూడం,
అదే ఆకలి ఉంది అనుకోండి, మనకు తెలుస్తుంది.
కనపడదు. ఏం చేస్తాడు ఏం తెలీదు.
పారేసి మళ్ళీ కొంత పారేసి మళ్ళీ వస్తాడు.
రకరకాలుగా మాట్లాడుతున్నారు.
ఏంటి ఇలా పెట్టి మీరు పక్కన
ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి, అలాగే కార్తీక మాసం పూజలు కూడా మా శివాలయంలో చాలా బాగా అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు అయితే భోజనాలు అయితే పెట్టడం జరుగుతుంది శివాలయంలోనే. ఒక 5,000 మందికి దగ్గర దగ్గర 5,000 10,000 మంది అయితే ఉంటారు ఫ్రెండ్స్. ఒక ఐదు చుట్టుపక్కల ఒక 5-6 ఊళ్ళు జనం అయితే వస్తారండి ఈరోజు భోజనాలకి. చూడండి ఫ్రెండ్స్, లైవ్ చేస్తున్నాను, కొంచెం అలా వెళ్ళి చూపిస్తాను మీకు. కౌంటర్లు అయితే ఒక 8 కౌంటర్లు అయితే పెట్టడం జరిగిందండి. స్వయంభూ శివాలయం ఫ్రెండ్స్, అంటే దేవుడు స్వయంగా పుట్టిన దేవుడు అండి, పెట్టిన దేవుడు అయితే కదండి. వీళ్ళైతే మా ఊరు పెద్దలండి, ఇలా అందరూ ఉన్నాయి. అన్నయ్య గారు హాయ్ చెప్పండి. ముందుగా అయితే దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత అప్పుడు అన్నదానం అయితే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. ఫుల్ వీడియో రేపు మధ్యాహ్నం రిలీజ్ అవుతుందండి. కొత్తగా చూసే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చరిత్ర అన్నీ ఫుల్ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. అంత చరిత్ర అంటే పూర్తిగా అయితే చెప్పడం అయితే నాకు తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు నేనైతే చెప్తాను. బాగున్నావా? మొత్తం అయితే ఒక 8 కౌంటర్లు అయితే పెట్టడం అయితే జరిగిందండి. ఇంకొక అరగంట గంట పోతుంది ఫ్రెండ్స్. జనం ఇంకా చాలా ఎక్కువగా వస్తారు. ఆ చివర టెంట్ వేసిన ఫ్రెండ్స్, అక్కడ 2 కౌంటర్లు అయితే పెట్టాం. ఇక్కడ మగవారికి ఆడవాళ్ళకి కూడా సపరేట్ సపరేట్ కౌంటర్లు అయితే పెడతామండి. అశోక్ ఒకడు వచ్చావా? ఇంకా పూర్తిగా అయితే జనం రాలేదు ఫ్రెండ్స్. 1 గంట దాటాలండి పూర్తిగా కావాలంటే అందరూ డ్యూటీలకి అయితే వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ రావాలా. ఇదైతే ప్రత్యేకంగా లేడీస్కి అయితే ఒక 2 కౌంటర్లు అయితే కేటాయించాం ఫ్రెండ్స్. ఈ టెంట్ ఒకటి, గుడికి అవతల పక్కన ఈ చివర టెంట్ ఒకటిని. మా వాడు ఒకడు ఉన్నాడు వడ్డించేది. ఇదైతే వంకాయ బీన్స్ జీడిపప్పు కర్రీ ఇది. అయితే మిల్లి మేకలు బంగాళదుంప వండాం ఫ్రెండ్స్ కర్రీ.
జనాలు ఉన్నారు సార్.
నువ్వు పక్కన ఆ మనిషి ఏం చేస్తున్నా? పక్కెళ్ళు.
రండి రండి రండి. రే కూర
ఆ మనిషిని పక్కెళ్ళమని రా. మీ క్యారీలు కూడా పెట్టకండి ఇక్కడ.
క్యారీలే ఎక్కడ అవుతుంది కవర్లోనే.
కవర్లో పెట్టుకోండి.
10,000 మంది అయితే వస్తారు. 10,000 మంది ఉంటారు కదా జనం, 10,000 మంది అయితే ఉంటారు అంటున్నా.
ఏం కావాలమ్మా? సరే కలిపి కూర కలిపి తీయలేదా?
తీసానా?
కలిపి తీయాలి. అది నూనె చూసివా, కింద నుంచి మీద తిరిగేయాలి. తిరిగేసి తీస్తే నూనె రాదు.
ఆ కింద నుంచి తీయండి తీయాలి.
అలా తీయకూడదు. నేను అటు అలా వీడియో కాల్ చేద్దామని చెప్పి అవతల కౌంటర్లోకి వెళ్ళాను.
అయితే పర్లేదులే.
ఒక అరగంట అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఇసుకేస్తే రాలరన్నమాట జనం. అంత జనం అయితే వస్తారండి. చుట్టుపక్కల పండూరు, కోమరగిరి, తమ్మవరం, పెనుమర్తి, వాకలపూడి, కాకినాడ దగ్గర వాకలపూడి, తర్వాత ఇక్కడ కాలనీ ఒకటి ఇచ్చారు ఫ్రెండ్స్ కొత్తగానే.
నువ్వు వాటర్ బాటిల్ తాగుతావా?
వాకలపూడి నేమం గ్రామంలోని కాకినాడ సిటీలో ఉన్న వాళ్ళందరికీ ఇక్కడే కాలనీ ఇచ్చారండి. మొత్తం కాలనీ జనం అంతా అయితే ఇక్కడికి వస్తారు ఫ్రెండ్స్. కొనవా మీ అమ్మాయా?
మా అమ్మాయి.
లేకపోతే మామూలుగా మా ఊరి గురించి అయితే వీడియో చేస్తున్నాం. మా దేవుడిని చూపిందాం అని చెప్పి అయితే మేము వీడియో అయితే చేస్తున్నాం. ఇంకోటి ఏది ఆశించి అయితే కాదు. ఈ దేవుడు అయితే మా ఊరు ప్రజలకైతే చాలా చేసాడు ఫ్రెండ్స్. కొంచెం కొంచెమే ఇగో ఎలా వేస్తున్నాం. వంకాయలు పెద్దవి కట్ చేశారు కదా, దానివల్ల గుంజిపోతుంది. ఎలా వేస్తున్నాం వంకాయ పెద్ద ముక్కలుగా. ఇక్కడ ఉన్న రెండు ఉన్నాయి.
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
నాకైతే ఫోన్లో అయితే ఆగుతలేదండి. లైవ్లోంచి బయటకు వెళ్ళాలా, ఫోన్ మాట్లాడాలి కూడా అర్థం కావట్లేదు.
కూర తీయాలి, దా తీసేద్దాం రా.
తీయాలి.
ఒక నిమిషం ఉండమ్మా, కూర తీసేస్తాం. దాన్ని నువ్వు కూర తీద్దాం రా. తీ
జగ్గు దాంట్లో ఉన్నది.
తీ జగ్గు దీంట్లో ఉంటా. ఇంకా ఇలాగే పట్టుకుంటా ఒక నిమిషం తీసి అలాగే.
కూరలు.
రేపు మధ్యాహ్నం అయితే ఫుల్ వీడియో వస్తుందండి. ఫుల్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఒకసారి టెంట్ ఎలా ఉందో అయితే కవర్ చేసి వచ్చేద్దాం. ఇడి మా తమ్ముడిని హీరో ఆడు, ఆయన తీయక్కర్లేదు. ఇదైతే మగవాళ్ళ కౌంటర్ ఫ్రెండ్స్. మనం వడ్డించింది అంతనైతే ఆడవాళ్ళు అనమాట. కానీ లైవ్ ఇది
అది లైవేనే.
ఏ ఇలా ఎలా చూపించు, ఎలా చూపించు, ఏం చూపించాలి అక్కడికి?
అరే ఆగరా, వద్దురా బా, వద్దురా ప్లీజ్.
ఒకసారి ఆడినానే వెనక్కి వెళ్ళిపోదాం.
ఎందుకు పాస్వర్డ్ ఎందుకు? నువ్వు తీరా గోవింద్.